హలో ఎవ్రీవన్, ఈరోజు కాలీఫ్లవర్ కూర కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తే కొంచెం సంకట్లాగా అట్లా అవుతుంది, కానీ ముక్క విడివిడిగా రావాలంటే కుక్కర్ విజిల్ వచ్చే ముందే ఆపేస్తే చాలా బాగా వస్తుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేయించుకున్నాను, కొంచెం నూనె వేసి టమాటా ముక్కలు, కొంచెం అల్లం పేస్ట్ వేసాను. తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు సరిపడా వేసుకొని ఒకసారి కలిపేసేసి కుక్కర్ విజిల్ విజిల్ పెట్టి మూత పెట్టండి. తర్వాత అది ఆవిరి వచ్చే ముందు ఆపేస్తే వెంటనే తీసిన తర్వాత ఇదిగో ఈ విధంగా వస్తుంది, ముక్క విడివిడిగా వస్తుంది. ఒక్క నిమిషం వెలిగించేసి స్టవ్, దాంట్లోనే కొత్తిమీర, గరం మసాలా వేసుకొని ఒకసారి తిప్పేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ. Thank you.